హలో అండి, నమస్తే. ఈరోజు చద్దన్నం చేస్తున్నానండి. అది ఏంటంటే పాతకాలంలో మన తాతలు, నానమ్మలు, అమ్మమ్మలు ఇలాగే చేసుకొని తినేవాళ్ళండి. వాళ్ళు అందుకే అంత స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు. అది ఎలా చేయాలో చూపిస్తానండి. నైట్ వండిన అన్నం ఉంటుంది కదండి, మిగిలిపోయింది. దాన్ని బాగా కలుపుకోవాలండి. ఒక గ్లాస్ వాటర్ పోసి బాగా కలిపాను. తర్వాత ఒక గ్లాస్ పాలు కూడా పోస్తున్నానండి. మీగడ తీసేసి పోసేస్తున్నాను. మీకు ఇష్టం ఉంటే మీగడ కూడా వేసుకోవచ్చండి. దీన్ని ఇప్పుడు బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక స్పూను చిన్న స్పూన్తో పెరుగు వేసుకోవాలండి తోడుకి. తర్వాత సరిపడ ఉప్పు వేసుకోండి కొంచెం. మార్నింగ్ కలుపుకోవచ్చు అండి ఉప్పు, మార్నింగ్ అయినా కలుపుకోవచ్చు, పర్లేదు, ఇప్పుడైనా కలుపుకోవచ్చు. 1 స్పూన్ జీలకర్ర వేస్తున్నానండి. దీంట్లో మీరు గంజి ఉంటే గంజి కూడా పోసుకోండి. పాతకాలంలో గంజి పోసేవాళ్ళు కాబట్టి నేను తీయలేదండి, గంజి తీయడం మర్చిపోయాను, అందుకే చూపించడం కుదరలే మీకు. తర్వాత 2 చిన్న చిన్న ముక్కలు కట్ చేసిన పచ్చిమిర్చి వేసాను. తర్వాత ఒక ఉల్లిగడ్డ కూడా వేస్తున్నానండి. చిన్న ఉల్లిపాయలు ఉంటే చిన్న చిన్నవి అవైనా సరే వేసుకోవచ్చండి సాంబార్ ఉల్లిపాయలు. నేను పెద్దది ఉంది, ఇదే కట్ చేసి వేస్తున్నాను. మనకి ఉల్లిపాయ కూడా బాడీని కూల్ చేస్తుందండి, జీలకర్ర కూడా కూల్ చేస్తుంది, వేడి తగ్గుతుంది మన బాడీలో. చద్దన్నం చాలా మంచిదండి హెల్త్కి. మనకి రోగనిరోధక శక్తిని పెంచే గుణాలు ఉన్నాయండి దీంట్లో. బాడీకి కావాల్సినంత మంచి బ్యాక్టీరియా ఉంటుందండి. దీంట్లో ఐరన్ కూడా ఉంటుందండి. సమ్మర్లో మన బాడీని కూల్ చేస్తుందండి ఇది. దీన్ని పిల్లలు పెద్దలు ఎవరైనా సరే తినొచ్చండి. మార్నింగ్ టిఫిన్ లాగా తినొచ్చు. ఇప్పుడు దీన్ని అన్నీ కలిపి పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు దీంట్లో ఒక పచ్చిమిర్చి పైనుంచి డెకరేషన్ కోసం వేస్తున్నాను. ఇందాక మిర్చి కట్ చేసి వేసాను కదా, అందుకనే. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి నైట్ మొత్తం అలాగే ఉంచుతున్నానండి. ఒక 7-8 అవర్స్ అయితే సరిపోతుంది, తోడుకుంటుంది మామూలుగా అయితే. కాబట్టి నైట్ మొత్తం అలాగే ఉంచాను. చూడండి గట్టి పడిపోయింది, తోడుకుంది కదా, చూడు గట్టిగా అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం మొత్తం బాగా పిసుకోవాలండి మెత్తగా. కొంచెం గట్టిగా ఉంటే కొన్ని వాటర్ కూడా పోసుకోవచ్చండి లూజ్గా అవడానికి. ఈ విధంగా కలుపుకొని దీన్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా తినొచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండి. Thank you for watching.